నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2026 సంవత్సరంలో ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అని సిరీస్ అయితే మొదలుపెట్టాం. ఆ సిరీస్లో భాగంగా పూర్వభద్ర నక్షత్రం వారి గురించి మాట్లాడుకుందాం. ఈ నక్షత్రం వారి జాతకం 2026లో ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, అలానే వీళ్ళ గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సక్సెస్ చూస్తారో ఒకసారి తెలియజేస్తారా?
మన ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. 2025 కాకుండా 2025లో, 2026లో అందరూ కూడా మంచి నైపుణ్యమైనటువంటి ఉత్తీర్ణులు అవ్వాలనిగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. ఫస్ట్ అయితే ప్రార్థన అంటే ఆ ప్రార్థన కాదు, మామూలు ప్రార్థన, మానవులు చేసేటువంటి ప్రార్థన, దేవదూతలు చేసేటువంటి ప్రార్థన కాదు. అయితే మొదటిగా అయితే కనుక పూర్వభద్ర. ఈ పూర్వభద్రకి 4 పాదాలు. మొదటిగా 1, 2, 3 పాదాలు కుంభరాశిలోను, 4వ పాదం మీనరాశిలోను ఉంటుంది. పూర్వభద్రే కదా, పూర్వభద్ర. కాబట్టి ఈ పూర్వభద్ర నక్షత్రం 3 పాదాలు కుంభరాశిలో, 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. తర్వాత ఈ నక్షత్రాల ఈ పాదంలో పుట్టిన వారికి, మొదటి 2 పాదాల్లో పుట్టిన వారికి తల్లిదండ్రి దోషం ఉంటుంది. తర్వాత 4, 3, 3, 4 పాదాలు పుట్టిన వారికి బేబీ దోషం అయితే ఉంటుంది. పుట్టుగానే 30 రోజుల్లోపు వీరికి ప్రికాషన్స్ ప్రకారంగా పరిహారాలు చేసుకోవాలి. దానాలు ఉంటాయి. ఈ గోదానం, వస్త్రదానం, భూదానం ఇలా దానాలు ఉంటాయి.
అవును.
ఆ దానాలు చేసుకున్నట్టయితే పుట్టిన బేబీ చేసుకోలేదు కాబట్టి వారి పెద్దలు, తల్లిదండ్రులు, మేనమామలు ఆ దానాలు చేసుకోవాలి. ఇవి చేసుకున్నట్టయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాలసర్పదోషం, నాగదోషం కూడా వీరికి ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన దానం కూడా పుట్టగానే చేస్తారు. అప్పుడు వీరికి పూర్తి దోషం పోకపోయినా ప్రికాషన్స్ ఉంటాయి. పితృదోషాలు కూడా వీరికి ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆర్థికపరమైనటువంటి కొట్టుమిట్లాడుతూ ఉంటారు. ఇంట్లో మొదటి సంతానం అయితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
2, 3 సంతానాలు అయితే ఓకే, పెద్దగా అయితే బాధించకుండా ఉంటుంది కానీ పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక తల్లిదండ్రులకి వీరు పుట్టగానే వారి యొక్క ఆలోచన విధానం మొత్తం తగ్గిపోతుంది. ఎందుకంటే వీరే మంచి మేధావతనంగా మాట్లాడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచే పెద్ద మేధావతనంగా మాట్లాడుతూ ఉంటారు. నేను కలెక్టర్ అవుతా, లాయర్ని అవుతా, ఎమ్మెల్యేని అవుతా, ఎంపీని అవుతా, ఇలాంటి కోరికలు ఎక్కువ ఉంటాయి వీరికి. ఆ కోరికలు పెద్ద కోరికలే, దాన్ని తీర్చుకునే విధంగా కూడా ప్రయత్నం చేస్తారు.
పెద్ద పెద్ద కోరికలు.
చాలా సైలెంట్ కిల్లర్స్ వీళ్ళు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సైలెంట్ కిల్లర్స్ వీళ్ళు. కాబట్టి ఈ యొక్క నక్షత్రం ఏదైతే ఉందో, ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి 4 పాదాలు పుట్టినటువంటి పేర్లు.
జా జీ జూ జా జా ఇదొకటి. ఎం లెటర్స్ కూడా పెడతారు, మా మీ ము మా. ఈ ఎం లెటర్స్ కూడా చాలామందికి ఉంటా ఉంటారు అనమాట. ఇక ఎస్ పేరు కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. ఎస్ మీద కూడా చాలామంది ఉంటాయి ఈ లెటర్స్, ఏది ఈ నక్షత్రంలో పుట్టిన వారికి అయితే పూర్వభద్ర. అలానే ఈ పూర్వభద్ర పుట్టడంతో ఒక రకమైనటువంటి అదృష్టం అని చెప్పొచ్చు. వీరికి ఎక్కువ శాతం బంగారం, వీరి ఆలోచన విధానం, కన్ను చూపు ఎక్కువగా ఉన్నత స్థాయిలో ఆలోచిస్తారు. ఎవరైనా వీరి పక్కన వెళ్తున్నారనుకో, వారు ఉన్నత స్థితిలో ఉండి ఇలా చూస్తుంటారు అన్నమాట వారికి వెళ్ళి. ఎందుకంటే అది ఎప్పుడే నేను సంపాదించుకోవాలని బయటపడరు. వీళ్ళు చాలా నెమ్మదిగా ఉంటారు, వీరు అస్సలు బయటపడరు. 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటే వీరు ఒక మాట సమాధానం చెప్తారు వాళ్ళందరికీ కూడా కలిపి. అలాంటి నేతృత్వం, అలాంటి మేధావులు ఉంటారన్నమాట. చాలా మేనేజ్ తత్వం ఉంటుంది వీరిలో. ఎక్కడికక్కడ కోపాన్ని తగ్గిస్తారు, ఎదుటి వాళ్ళ కోపాన్ని తగ్గించేటువంటి లక్షణం వీరి దగ్గర చాలా ఉంటుంది, నేర్చుకోవాల్సింది.
ఓకే.
ఎంత కోపాన్నైనా అలా కంట్రోల్ చేస్తారు వీళ్ళు. వీరి కోపం రాదు, వీరి కోపం తాండవం, శివతాండవంలా ఉంటుంది వీరి కోపం. వీరి కోపం వచ్చిందంటే ఎదుటి వాళ్ళు ఎవరు ఉండరు, ఇక రుద్రవీణే. వీరి కోపానికి ఎవరైనా బలవుతారు. అలాంటిది వీరైతే ఎక్కువ శాతం అయితే సెంట్రల్ గవర్నమెంట్, గవర్నమెంట్ టీచర్స్ గాను, బీఈడి చదివే టీచర్స్ గాను, కలెక్టర్ ఆఫీసుల్లోను, కోర్టుల్లోను, అలాంటి వాటిలో జాబ్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆయాలు గాను, అలాగే మంత్రి మండలిలో ఉండటం, ఒక నేతృత్వం మొదలుపెట్టేసి వాటిలో ఉంటూ ఉంటారు. వీధి లీడర్స్ గాను, గల్లీ లీడర్స్ గాను, ఢిల్లీ లీడర్స్ వరకు కూడా వెళ్ళేటువంటి స్థాయి ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా వీరు చేసేటువంటి ప్రయత్నపూర్వకంగా ఉంటుంది. వీరికి ఒక మైనస్ ఉంది, అదేంటంటే వీరితో ఎక్కువగా ఎవరు సన్నిహితం చేయలేరు, వీరి గుణగణాలకు ఎవరు నచ్చరు.
ఓకే.
మరొకటి ఏంటంటే వీరితో నేతృత్వంలో కూడా ఎవరు సపోర్ట్ చేయరు. ఏకగ్రీవంగా రెండు కాళ్ళతోనే ప్రయాణం చేస్తారు. వేరే ఇంకెవరిని ఎక్స్పెక్ట్ చేయరు, ఆశ పెట్టుకోరు ఎవరి మీద, ఎవరి మీద డిపెండ్ అవ్వరు వీరు. వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఇంకొకరి మీద డిపెండ్ అవ్వరు, వీరికి వీరే ఉంటారు. ఎవరైనా వీరి మీద చెడు అనుకున్నారా, వాళ్ళ కర్మ. ఎవరైనా మంచి అనుకున్నారా, ఓకే, పెద్దగా పట్టించుకోరు అనమాట వీరు. అలాంటి లక్షణాలు ఉంటాయి వీరికి. అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వీరు 2026 సంవత్సరంలో బాగుంటుంది అని చెప్పొచ్చు. 2025 కన్నా బాగానే ఉంటుందని చెప్పొచ్చు.
బాగుంటుంది.
గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా ఉన్నాయి. శని భగవానికి అశుభ దృష్టి కూడా తొలగిపోతుంది వీరి మీద. వీరి మీద నుంచి మరో నక్షత్రానికి మారుతున్నాడు జనవరి 10వ తారీఖు 2026 సంవత్సరం. కాబట్టి ఉత్తరావాదిలో మారుతున్నాడు. కాబట్టి వీరి మీద శని ప్రభావం కూడా కొంతమేర తగ్గుతుంది. రాశి ఒకటైనప్పటికీ నక్షత్రం మారుతున్నారు కాబట్టి కొంతమేర శని ప్రభావం తగ్గుతూ ఉంటుంది. కాకపోతే అన్నతమ్ముల మధ్యన కొంచెం గొడవ, అక్క చెల్లెల మధ్యన కొంచెం గొడవ, వాళ్ళ నుంచే కొంచెం ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడటం, ఎక్కడైనా కోర్టు కేసుల్లో సాక్ష్యాంతకాలు పెట్టడం, ఆస్తి విషయాల్లో సాక్ష్యాంతకాలు పెట్టడం, మధ్యవర్తిగా వెళ్ళటం, కొన్న కొంచెం నెత్తిన వేసుకుంటుంటారు కదా, సమస్యని నెత్తిన వేసుకోవటం, వీరికి అవసరం లేకపోయినా నెత్తిన వేసుకుంటారు కొన్ని కొన్ని సమస్యలు. వీరు ఉండేది జెన్యున్ తత్వంతో ఉంటారు, కొంచెం బొద్దుగా ఉంటారు, ఒక్కొక్క చక్కగా చక్కగా ఉంటారు. 5 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు పర్సన్స్ ఉంటారు. ఎక్కువ సెలబ్రిటీస్గా కనిపిస్తూ ఉంటారు, రాజకీయ రంగాల్లో ఉంటూ ఉంటారు, దాన ధర్మాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. పోయి పోయి వాళ్ళకి బండాపి మరీ దానం చేస్తూ ఉంటారు వీళ్ళు.
మంచితనమే కదా.
అతి మంచితనం ఎక్కువ ఉంటుంది వీరికి. కాబట్టి బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఎక్కువగా వీరు దానాలు చేస్తూనే ఉంటారు. ఎప్పుడన్నా చూడండి దానాలు చేస్తూనే ఉంటారు వీరు.
అంత ఆస్తి ఉందా అంటే ఉండదు మళ్ళీను, కానీ ఏదో చేస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా.
లేకపోయినా చేస్తారు.
లేకపోయినా కొనకొచ్చుకుని మరీ చేస్తారు వీళ్ళు. అలా ఉంటూ ఉంటారు. చాలా నేతృత్వంలో అతి మంచివారు.
అయితే మంచి వాళ్ళనే చెప్పుకోవచ్చు కదా. ఆహా!
అంటే వీరి నేతృత్వంతో చాలా వరకు ఇది ఉంటుందన్నమాట. వీరికి కూడా లవ్ ఉంటుంది కానీ సక్సెస్ అనేది కొంచెం తక్కువగా కనిపిస్తుంది.
తక్కువ. ఆహా!
అది మ్యాక్సిమం అయితే 70% సక్సెస్ ఉండదు. ఒకవేళ సక్సెస్ ఉందంటే కనుక కష్టపడే తత్వంతో సక్సెస్ మొండిగా సక్సెస్ అవ్వాల్సింది తప్పితే మామూలుగా అయితే లవ్ సక్సెస్ అనేది పెద్దగా కనిపించదు వీరికి.
అవ్వదు.
కాకపోతే వీరికి ఇక్కడ 2026లో కొత్తగా ఎవరైనా జాబ్ చేయాలి, కొత్తగా ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక ఇక ఈ నక్షత్రం వారు పూర్వభద్ర నక్షత్రం వారి కనుక ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే హోటల్స్ రంగం బాగుంటుంది, రెస్టారెంట్స్ రంగం బాగుంటుంది, బార్ అండ్ రెస్టారెంట్స్ బాగుంటుంది. అలానే ఏదైనా ఫైనాన్స్ సంబంధించిన దాంట్లో బాగుంటుంది, మీడియా రంగం బాగుంటుంది, అలానే సినీ రంగం బాగుంటుంది, రాజకీయ రంగం బాగుంటుంది కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక. అలానే ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక సూపర్ మార్కెట్, మర్చెంట్ షాప్స్, పూజా సామాగ్రి స్టోర్స్ వీరికి బాగుంటాయి. ఇక గోల్డ్ షాప్స్ వరకు బాగుంటాయి వీరికి, 1 గ్రామ్ గోల్డ్ వరకు బాగుంటాయి, ఇంకా అంతవరకు ఎక్కువగా ఉంటాయి వీరికి. హోటల్ రంగం వీటన్నిటికన్నా మించి హోటల్ రంగం చాలా అద్భుతంగా ఉంటుంది వీరికి. సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. రోడ్డు మీద పెట్టిన ఏదైనా మంచి రెస్టారెంట్ తీసి పెట్టుకున్నప్పుడు వీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, కొంచెం లేట్గా సక్సెస్ అవుతూ ఉంటారు. ఇక జాబుల ప్రకారంగా అయితే హెచ్ఆర్స్కి ఎక్కువగా కోడింగ్ లాంటి వాటిల్లో మంచి మంచి మెయిన్ రోల్స్లోనే వీరు ఎక్కువగా పరిగణనలో తీసుకోవచ్చు. జాబులు కూడా వీరికి వెసులుబాటు కనిపిస్తుంది మే తర్వాత. కొత్త రకమైన జాబులు కావాలి, నిరుద్యోగ జాబులు కావాలంటే మే తర్వాత వీరికి బాగానే ఉంటుంది. ఇక వీళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చేసి స్టమక్ రిలేటెడ్ సమస్యలు అయితే 2026లో కనిపిస్తున్నాయి. అది ఆగస్ట్ తర్వాత కనిపిస్తుంది. స్టమక్ రిలేటెడ్గా బద్ధకంగాను, మొండిగాను, వీరికి థైరాయిడ్ కావచ్చు, ఎసిడిటీ, ఒబెసిటీ కావచ్చు, బ్లడ్కి సంబంధించినవి కావచ్చు, గ్రంథులకు సంబంధించిన సమస్యలు అయితే ఆగస్ట్ తర్వాత వీరికి అయితే కనిపిస్తుంది. కానీ దాని దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. వీళ్ళు వాడేటువంటి వంటలో తెల్ల ఆవాలు పౌడర్ అయితే ఖచ్చితంగా వాడుకుంటే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంగు కూడా వాడుకుంటే ఎక్కువ ఇబ్బంది లేకుండా, కరివేపాకు కూడా ఎక్కువ వాడుకుంటే వల్ల, కరివేపాకు ఎక్కువ తినడం వల్ల కూడా వీరికి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఆ గ్రహాల నుంచి దోషాలు అయితే కొంచెం మేర తగ్గుతూ ఉంటాయి కాబట్టి సంవత్సరం మొత్తం కూడా ఇది చేసుకోవచ్చు. అలానే ఆర్థిక రకమైన సమస్యలు అయితే వీరికి కొంచెం పర్వాలేదు, మెండుగానే ఉన్నాయని చెప్పొచ్చు. కానీ ఆగస్ట్ తర్వాత నుంచి వీరికి కొంచెం మెరుగ్గా అవుతుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. కొత్తగా కొనుక్కోవాలనుకున్న వారైతే కనుక జూన్ మాసం తర్వాత అయితే వీరికి ఇల్లు ఏర్పరచుకోవడం, ఏదైనా స్థలం ఏర్పరచుకోవడం, ఉన్నత శిఖరాలకు ఎందుకు ఎక్కేలాగా మొదటి అడుగు అయితే జూన్, జూలై, జనవరి అయితే వీరు ఖచ్చితంగా వేస్తారు 2026 సంవత్సరంలో.
అవును.
ఇకపోతే దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి. పాత కార్లు కానీ, పాత ఇళ్ళు కానీ, పాత వాహనాలు కానీ ఏం తీసుకోకూడదు ఈ సంవత్సరంలో అయితే కనుక. ఇక పాత వస్తువులు ఉన్నాయి, ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నారంటే ఉంచుకోవచ్చు, అవేం పర్లేదు. కానీ కొత్తగా కొనుక్కునే మాత్రం పాత రెండో సామాన్లు కొనుక్కోకూడదు, ఎవరో వాడి వదిలేసి తీసుకోకూడదు. ఇక వీరికి ఎఫ్ఐఆర్ లాంటివి పెట్టుకోకూడదు. చెడు వ్యసనాలు కూడా వీటికి కనిపిస్తూ ఉన్నాయి, అవి కూడా వీరికి కొంచెం మానుకుంటే కనుక అన్ని రకాల ఇబ్బందులు కొంచెం తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఆ చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. లేకపోతే కొంచెం కొన్ని రకాల వైరస్లు వీరికి అంటమిచ్చేలా ఉన్నాయి. కానీ చెడు వ్యసనాలు దూరంగా ఉంటే సరిపోతుంది. ఇక వీరికి అన్ని రకాలుగా కలిసి వచ్చేలా అనుకుంటా అంటే 2026 సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని రకాల ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. ఇక జాతక ప్రకారంగానో, నక్షత్ర ప్రకారంగానో, దశాంత దశ, యోనాలు, యోగ్యతలు, దాని ప్రకారం గ్రహాల యొక్క స్థితిగతుల ప్రకారంగా కలిసి రావట్లేదు, ఏ దశ దశ పెళ్ళి అవ్వట్లేదు, నాకేం అర్థం కావట్లేదు, నాకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక ఈ నక్షత్రం వాళ్ళకి నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ, పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు అంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళకి అలాంటివన్నీ అంటే కనుక ఖచ్చితంగా గురువుగారిని సంప్రదించాల్సిందే. గురువుగారిని సంప్రదిస్తే మాత్రమే వీరికి ఉన్నటువంటి ప్రికాషన్స్ ఏమున్నాయి, వీరికి ఏముంది, నెగిటివిటీ ఏముంది, అవన్నీ కూడా తొలగేదానికి పరిష్కార మార్గాలు చూపించేదానికి ఉంటారు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దొంగ గురువులు ఉంటారు, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. అలానే చూసుకుంటే కనుక వీరికి సరిపోతుంది. చిన్న చిన్న పరిహారాలు వచ్చేసి కనుక లక్ష్మీ నరసింహస్వామి వారికి ముడుపు కట్టుకోవాలి శుక్రవారం రోజున. నెలలో ఒకసారి ఏం చేయాలి, 3 మాసాలు ఒకసారి ఏం చేయాలి. అమావాస్య పౌర్ణమి ముందు వీరికి వీరే గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వీరికి వీరే దిష్టి తీసుకోవాలి. అలానే పచ్చ కర్పూరం కానీ, హారత కర్పూరం కానీ, ముద్ద కర్పూరం కానీ ఉంటాయి, బిళ్ళలు ఉంటాయి, కర్పూరం బిళ్ళలు ఉంటాయి. అవి ఒక 5 బిళ్ళలు తీసుకొని ఏదైనా మంగళవారం సాయం సంధి వేళలో వీరికి వీరే క్లాక్ వైజ్గా దిష్టి తీసుకోవాలి. 7 సార్లు తల చుట్టూ తీసుకొని వీరి ముందు వేసుకొని కాల్ చేసుకోవాలి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
అలానే ఈ ప్రికాషన్స్ తీసుకుంటూ వంటలు వాడే చేసుకుంటూ ఇక దీని దగ్గర దేవుని అనుగ్రహం కావాలి కాబట్టి ఎక్కడైనా సరే ఆ బఠానీలని ఉంటాయి, శనగలని ఉంటాయి, ఇవి పల్లీలని ఉంటాయి, పచ్చ పెసలు ఉంటాయి, మినుములు ఉంటాయి. ఇందులో ఏదైనా సరే ఒక కిలో పావు తీసుకొని గుడాలు ఉండాలి, గుగ్గిళ్ళు వండేసి ఆ గుగ్గిళ్ళని స్వామివారికి విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టాలి ఏదైనా బుధవారం లేదా గురువారం రోజున. అలానే అయ్యప్ప స్వామివారికి కూడా నైవేద్యం పెట్టవచ్చు. అలానే కుమారస్వామికి కానీ ఆ సుబ్రహ్మణ్య స్వామికి కూడా నైవేద్యం పెట్టవచ్చు. అలానే పంచామృత అభిషేకం చేసుకోవచ్చు నాగపడిగలకి ఏదైనా గురువారం రోజున. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి కాబట్టి. అలానే కనుక వీరికి చెట్లు నాటాలి. చెట్లు ఎలాంటి నాటాలంటే రావి చెట్టు అని దొరుకుతుంది. ఈ రావి చెట్టు తీసుకుని రోడ్డుకి ఇరువైపులు కానీ పొలాలుంటే పొలాల్లో కానీ నాటుకుంటే చాలా మంచి జరుగుతూ ఉంది.
అవును.
పప్పాయి చెట్టు కూడా నాటొచ్చు వీరైతేనే. పంట కూడా పప్పాయి పంట వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. సపోటా, పప్పాయి, మామిడి, అలానే నిమ్మ ఇలాంటి పంటలు వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. దాంట్లో రాణిస్తారు, యోగ్యత పొందుతారు, లాభాలు కూడా పొందుతూ ఉంటారు. ఇక కలిసి వచ్చే colour black and white and green and white, green, black, అలానే బిస్కెట్ కలర్ వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చే నెంబర్ 9, 6, 3, 3 నెంబర్లు వీరికి బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చే వారం సోమవారం, గురువారం, బుధవారం 3 కూడా వీరికి కలిసి వచ్చాయి. కలిసి వచ్చే మాసాలు జనవరి, మార్చి, ఏప్రిల్, అలానే నవంబర్, ఈ 3 మాసాలు 4 మాసాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి.
ఓకే,
కొత్తగా ఏదైనా వ్యాపారంలో పెట్టాలన్నా, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, ఏదైనా విదేశాలకు వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఈ మాసాల్లో చేసుకునేది కనుక ఏ గ్రహం కూడా వీరికి సానుకూలంగా ఉంటుంది.
బాగుంటుంది.
అన్ని రకాలుగా వీరు ఉత్తీర్ణత అనుకుంటుంది. మానవ గ్రహంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని నమ్మకూడదు, మన షాడోని మనం నమ్మకూడదు, మన పర్సనల్ విషయాలు ఎవరికి తెలియచేయకూడదు. ఇలా ప్రికాషన్ తీసుకున్నట్టయితే అన్ని రకాల ఇబ్బందులు కలగకుండా వీరికి అన్ని రకాలుగా బాగుంటుంది.
తప్పకుండా గురుగారు, పూర్వభద్ర నక్షత్రం వారి జాతకం 2026లో ఏ విధంగా ఉండబోతుంది, తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ నక్షత్రం గురించి కూడా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.